హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో మెత్తనైన కమ్మనైన ఈ ఇడ్లీ చేసి చూపిస్తానండి. ఈ ఇడ్లీ కొరకు మినపప్పు, మంచి రకమైన మినపప్పు చూసి తెచ్చుకోవాలండి. ఇది కలర్ తక్కువ ఉంది అని మాత్రం అనుకోకండి. ఇది పాలిష్ తక్కువ ఉన్న పప్పు. ఇది తెల్లగా ఉన్నంత మాత్రాన కొత్తదని, నల్లగా ఉన్నంత మాత్రాన పాతదని మాత్రం అనుకోవద్దు. మేము అన్ని పాలిష్ తక్కువ ఉన్నవే వాడుతుంటాము. ఈ పప్పు ఇలాగా బాగా గుండ్లు, బాగా మంచి రకమైన గుండ్లు చూసి తెచ్చుకుంటే మనకి ఇడ్లీలు మెత్తగా బాగుంటాయండి. అందుకే మేము బియ్యమైనా పప్పు అయినా పాలిష్ తక్కువ ఉన్నవే తెచ్చుకుంటాము. ఇది ఒక కప్పు పప్పు అండి. ఈ పప్పును ఒక గిన్నెలో పోసేసుకొని వాటర్ పోసి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలాగ కడుక్కొని మళ్ళీ వాటర్ పోసి ఇది మూడు గంటలు నాలుగు గంటలు నాననీయాలండి. ఒక నాలుగు గంటలు నానితే మనకు పప్పు బాగా నాని ఇడ్లీ బాగా వస్తుంది. ఇలాగ నాననీయాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రవ్వ అండి. రవ్వ సన్నటి రవ్వ చూసి తెచ్చుకోవాలి. ఇలాగ సన్నగా ఉండాలి. మనకు సన్నగా ఉంటే ఇడ్లీలు బాగుంటాయి. ఇలా సన్నటి రవ్వ ఒక కప్పు పప్పుకు మూడు కప్పుల రవ్వ అండి. మూడు కప్పుల రవ్వ మనకు బాగా సరిపోతుంది. కొంతమంది రెండు కప్పులే పోసి చేస్తుంటారు, గట్టిగా వస్తాయి ఇడ్లీలు. కొంతమంది ఏమో నాలుగు కప్పులు పోస్తారు. మరి ఇలా ముట్టుకుంటే ఊడిపోయేటట్టు ఉంటాయి ఇడ్లీలు. అలా కాకుండా మూడు పోసుకుంటే మనకు చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి, గట్టి కాకుండా లూజు కాకుండా. ఈ మూడు కప్పులు పోసేసుకొని వాటర్ పోసి ఇవి కడుక్కోవాలండి. మనకు మిక్సీలో అయినా గ్రైండర్లో అయినా మూడు కప్పులు రవ్వ పోసుకుంటే బాగుంటుంది. ఈ రవ్వను బాగా ఇలాగ నలిపి నలిపి కడగాలి. ఇలాగ నలిపి నలిపి కడిగితే దీంట్లో కొంచెం ఇడ్లీ రవ్వ అంటేనే స్మెల్ ఉంటుంది కదండి. మనకు ఇలా కడుక్కుంటే బాగా స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది. రెండు సార్లు కడిగినాక మళ్ళీ వాటర్ పోసి ఇవి ఒక గంట సేపు నానితే చాలండి. అంతకంటే ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. ఓ పక్కన పెట్టేసి ఇది గంట సేపు నాననిద్దాము. ఇలాగా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పప్పు నానిందేమో చూద్దామండి. ఇదిగోండి, పప్పు బాగా నానిపోయింది. ఎంత బాగా ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు మనం గ్రైండర్లోనన్నా మిక్సీలోనన్నా రుబ్బుకుందామండి. గ్రైండర్లో అయినా సరే మిక్సీలో అయినా సరే మెత్తగా రుబ్బుకోవాలి ఈ పప్పును. రుబ్బుకుంటే మనకు ఇడ్లీలకు బాగా మెత్తగా వస్తాయి. లేకపోతే ఇడ్లీలు మనకు గట్టిగా వస్తాయి మెత్తగా రుబ్బకపోతే. బాగా ఎన్న ముద్ద లేక మెత్తగా కావాలి పప్పు. ఇలా రుబ్బుకుంటేనే బాగుంటుంది అండి. ఇప్పుడు మనకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసేసుకోండి.
గట్టిగా అనిపించినప్పుడు మనకు మరీ గట్టిగా లేకుండా మరీ లూజుగా లేకుండా రుబ్బుకోవాలి. ఇలాగ ఇలా రుబ్బుకుంటేనే మనకు ఇడ్లీలు బాగుంటాయి. మెదిగిపోయిందండి పప్పు, చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయింది. ఇలా రుబ్బుకోవాలి నురుగొచ్చేటట్టు, అప్పుడే ఇడ్లీలు మంచిగా వస్తాయి. ఈ పప్పు అంతా మొత్తం గిన్నెలకు తీసేసుకుందాము. ఇలాగ మొత్తం పప్పునంతా తీసేసుకొని అలా చూడండి ఎంత ఎంత లూజుగా ఎంత మంచిగా ఉందో, ఎన ముద్ద లేక ఈ పప్పు అంతా తీసేసుకున్నాను. చూడండి చాలా మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా కావాలి, అలా ఉంటేనే మనకి ఇడ్లీలు టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ రవ్వను ఈ వాటర్ అంతా వంపేసి రవ్వను దాంట్లో ఇడ్లీ పిండిలో వేసుకోవాలండి, మినపప్పులా. ఇది బాగా వాటర్ పోయేటట్టు ఇలాగా నొక్కేసుకొని మనం ఆ పిండిలో ఈ రవ్వను వేసేయాలి. దీంట్లో వాటర్ ఉంటే మనకు ఇడ్లీ పిండి లూజ్ అయిపోతుంది. మనం అది కావాల్సినంత రుబ్బుకున్నాం కదా, మళ్ళీ ఈ వా దీని వాటరు దాంట్లో కలిసి లూజ్ అయిపోతుంది. అలా లూజ్ కాకుండా ఇలాగ పిండి వేసుకొని దీంట్లో వేసేసి ఇలా కలుపుకోవాలి. ఇలా జారుడుగా ఉండాలి. చూడండి ఇలాగ మరి గట్టిగా ఉంటే ఇడ్లీ గట్టి గట్టిగా వస్తాయి, మరి పలసగా ఉన్నా ఉడకవు, మనకు నీరు నీరు ఉంటాయి ఇడ్లీలు. ఇలాగ జారుడుగా ఇలా ఉంటే చాలు. గిన్నెకైతే సగానికి వచ్చి తట్టు పోసుకోవాలండి పిండి, ఎందుకంటే ఇది పొంగుతుంది. అందుకే సగానికి పోసుకుంటే మనకు ఎంత పొంగినా కూడా మనకు పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది. చలికాలం అయితే ఐదు ఆరు గంటలకు రుబ్బుకోవాలండి ఈ పిండిని, మనకు బాగా పొంగి ఉంటుంది చలికి కాబట్టి తొందరగా పొంగదు. అదే ఎండాకాలం అయితే ఎనిమిది తొమ్మిది గంటలకు రుబ్బుకోవాలి. రుబ్బుకుంటే మనకు ఎండాకాలం తొందరగా పొంగుతుంది కాబట్టి లేటుగా రుబ్బుకున్నా ఏం కాదు. ఇలాగ ఇది మూత పెట్టేసి రేపు ఉదయానికి చూద్దామండి. ఇలా సందు లేకుండా గాలి పోకుండా మూత కూడా బాగా గట్టిగా ఉండాలి. మనకు పిండి బాగా పొంగి ఉంటుంది, మనకు ఏమాత్రం గాలి పోయినా కూడా బాగుండదు. చూడండి ఉదయానికి ఎలా ఉందో పిండి. నేను సగానికి వేసాను కదా ఆ గిన్నెకు, చూడండి ఎంత పైకి వచ్చిందో, ఎంత లూజుగా ఉందో, ఎంత బాగుందో చూడండి. వెన్న ముద్ద లేక ఎంత బాగా పొంగింది, ఇలాగా మంచిగా పొంగింది కదా. దీనికి మనం ఇప్పుడు సరిపోని సాల్ట్ వేసేసుకుందాము. ఇలాగా వేసేసుకొని ఇది మొత్తం ఒక సైడే తిప్పుకుంటూ కలుపుకోవాలండి. దాన్ని అటు ఇటు రెండు సైడ్ల మనం ఇష్టం వచ్చినట్టు తిప్పినామంటే ఈ పొంగిందంతా లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇడ్లీలు వేసుకుంటే అంత బాగుండదు. ఇలాగ మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఇలా కలిపేసుకొని మనం పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టేసి రెండు గ్లాసుల వాటర్ పోసేసుకుంటే చాలు. నీళ్ళ గ్లాసు తోటి రెండు గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతూ ఉంటే మనం ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీలు వేసేసుకుందాము.
ఇప్పుడు ఈ ప్లేటుకు చేతికి నూనె రాసుకొని, నూనె కానీ నీళ్ళు కానీ లేదంటే తడిబట్ట ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకోవచ్చండి. ఇలాగా వేసుకొని ఇడ్లీలు ఇలాగా కొంచెం మరీ నిండా కాకుండా కొంచెం తక్కువ ఉండేటట్టు వేసుకోవాలండి. వేసుకుంటే మనకు ఇడ్లీలు మరీ లావు కాకుండా కొంచెం పలసగా ఉండి మనకు బాగుంటాయి తిననీకే, బాగా మెత్తగా దూది లేక పొంగి ఉంటాయి. ఇలా ఇలా వేసుకుంటే అన్నీ ఈ ప్లేట్లు అన్నీ మొత్తం స్టాండ్లో సెట్ చేసుకుందాం. మొత్తం ఈ ప్లేట్లు అన్నీ సెట్ చేసి ఇలాగ అన్నీ పెట్టేసుకుందాం అండి. ఇలా మొత్తం స్టాండ్కు పెట్టేసుకుందాం ప్లేట్లన్నీ. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు వాటరు సన్నగా మరుగుతుందండి. దీంట్లో పెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనిస్తే మనకు ఇడ్లీలు ఉడికిపోతాయి. ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు పెడితే ఇడ్లీలు ఉడకవు, పది నిమిషాలన్నా ఉండాలి. ఇప్పుడు చేతికి వాటర్ రాసుకొని ఇలా చూస్తే చెక్ చేసుకుంటే మనకు చేతికి అంటకుండా ఉంటే ఇడ్లీలు ఉడికిపోయినట్టు. ఇలాగా స్టాండ్ బయటికి తీసేసి ఇప్పుడు ఇడ్లీలు దీంట్లో వేసేసుకుందాం. ప్లేట్లు వేసుకుంటున్నాను నేను. ఇవి కొన్ని ఇడ్లీలు అయితే ప్లేట్లు వేసుకుంటా. ఇలా ప్లేట్లు వేసుకొని మిగతా ఇడ్లీలను ఒక హాట్ బాక్స్లో వేసేసుకుంటానండి. అన్ని ఇడ్లీలన్నీ మొత్తం చూడండి ఈ హాట్ బాక్స్లో వేసుకున్నాను. ఇడ్లీలు చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. ఈ ఇడ్లీలను కొన్ని ప్లేట్లో పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగా మెత్తగా ఉన్నాయో, పాంజి లేక దూది లేక ఎంత బాగున్నాయి చూడండి. ఇవి తింటూ ఉంటే తినబుద్ధి అవుతూ ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇవి సాంబార్లో వేసేసుకొని, ఈ సాంబారు నేను వీడియోలో పెట్టాను, మీరు చూడాలనుకుంటే చూడండి. ఈ సాంబార్ లేకుండా మనం ఇడ్లీ తింటే తృప్తే ఉండదండి. ఈ సాంబార్లో ముంచేసి పల్లి చట్నీ నంచుకొని తింటుంటే చాలా కమ్మగా ఉంటాయి ఇడ్లీలు. మరొక ఇడ్లీ తిందామా అన్నట్లు ఇష్టం అనిపిస్తుంది. ఇలాగ పల్లి చట్నీ సాంబారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.